Chandrababu హామీ అంటే అదో నీటి మూట, గాలికి ఎగిరిపోయే ఓ ఉట్టి మాట. అది మరోసారి నిరూపితమైంది. ఆడపిల్లగా ఉంటే చాలు కుటుంబంలోని అందరికీ పదిహేను వేలు, పెద్దవారికైతే పద్దెనిమిది వేలు ఇస్తానని గొప్ప హామీలు ఇచ్చాడు మన బాబుగారు. ఇక ఆయన తరపున ఎన్నికల్లో పోటీ చేసిన మంత్రి నిమ్మల లాంటి వారైతే ఏకంగా ఇంట్లోకి వెళ్లి మరీ పిల్లలకు పదిహేను వేలు, పెద్ద మహిళలకు పద్దెనిమిది వేలు అంటూ వేలు చూపించి మరీ హామీలిచ్చారు. కట్ చేస్తే ఇప్పుడు అసలు దిక్కు లేకుండా పోయింది. జగన్ అమ్మఒడి పేరిట ఒక కుటుంబంలోని తల్లికి ఇచ్చిన పదిహేను వేలు కూడా చంద్రబాబు సర్కార్ ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఇంట్లోని అందరికీ డబ్బులు ఇస్తానన్న బాబుగారు కనీసం ఇంటికి ఒక్క మహిళకు కూడా ఇవ్వలేదు. దీంతో కొందరు సృజనశీలురు ఊరుకుంటారా? కొన్ని బర్రెలు, ఆవులు, దున్నపోతులను చూపిస్తూ ఏ దూడ నీకు పదిహేను వేలు, బర్రె నీకు పద్దెనిమిది వేలు, ఆవు నీకు కూడా ముగ్గురిని కంటే పదిహేను వేలు వచ్చేవి కదా అంటూ ఎద్దేవా చేస్తూ చేసిన వీడియో వైరల్ అవుతోంది. తెలుగుదేశం పార్టీ నేతల అలవి కాని హామీల కథ బయటకొస్తోంది. మీరు ఆ వీడియోను చూసి నవ్వుకోండి.
ఆ, వీళ్ళు హుషారుగా ఉన్నారు. ఏమ్మా ఇదిగో వీళ్ళకి పదిహేను వేలు, వీళ్ళు పదిహేను వేలు, వీళ్ళు పదిహేను వేలు, వీళ్ళు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, మీకు మీకు పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు. మళ్ళీ చెప్తున్నాను చూడండి, రాసి పెట్టుకోండి. మళ్ళీ పదిహేను వేలు, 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 మీకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు రాసి పెట్టుకోండి. ఇంక మళ్ళీ ఇంకొక అమ్మాయి వచ్చింది, ఈ అమ్మాయికి పదిహేను వేలు.
మీ పిల్ల అది మీ పద్దెనిమిది వేలు, మీ పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు. అది అలా నలుగురికి నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు. ఎంతమంది ఉంటే అంతమందికి అన్ని పదిహేను వేలు. ఏమో అర్థమైందా? కంపల్సరీగా మనం మన బాబుని గెలిపించుకుని తలకొకరు తలకో పదిహేను వేలు తీసుకోవాలి. ఇంక ఇద్దరిని కనవలసింది నువ్వు. ఇంక ఇద్దరిని కంటే నీకు పదిహేను వేలు, మూడు పదిహేను వేలు వద్దునమ్మా నీకు.